హలో అందరికీ, న్యూ ఇయర్ రోజు అయితే మేము ఇంటిని బంతిపూలతో ఇలా డెకరేట్ చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు చేలో వేశారు బంతి చెట్లను. ఇంకా న్యూ ఇయర్ డెకరేషన్ కోసమని మా కోసం పంపించారు పూలని. ప్రతి ఫెస్టివల్కి మేమే వెళ్తాం కదా ఇంటికి, ఇంకా న్యూ ఇయర్ అని ఈసారి అమ్మ వాళ్ళని అత్తయ్య వాళ్ళని ఇక్కడికే రమ్మన్నాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చికెన్ సూపు, చిట్టి చిట్టి పూరీలను చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం బగారా రైస్, మటన్ తలకాయ కూర, ఇంకా వైట్ రైస్ను ప్రిపేర్ చేశాను. మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి అయితే నా వంట ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళు రాగానే మా పిల్లలతో క్యారమ్ బోర్డు ఆడడం స్టార్ట్ చేసేసారు. పాపం మా అమ్మ ఆడదామంటే మా అమ్మకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, వాళ్ళిద్దరే ఆడుతున్నారు. ఒకసారి మా బుడ్డోడి ఫింగర్ని అబ్జర్వ్ చేయండి ఎలా ఆడుతున్నాడో. మా అమ్మ ఎలాగో ఒకలాగా వాళ్ళతో గొడవపడైతే ఫైనల్గా ఆట స్టార్ట్ చేసింది. ఈలోపు మా అత్తయ్య కూడా వచ్చేసారు, నేను కూడా ఆడతా క్యారమ్ బోర్డు అని. వీళ్ళిద్దరు కూడా చిన్నపిల్లల్లాగా మా ఇద్దరు పిల్లలతో గొడవపడి మరి స్ట్రైకర్ లాక్కొని ఆడుతున్నారు క్యారమ్ బోర్డు. మా అమ్మ స్ట్రైకర్ తప్పు పెట్టి కాయిన్స్ని కొట్టిందంట. మా అత్తయ్య అట్లా కాదు ఇట్లా ఆడాలని గట్టిగా చెప్తుంది మా అమ్మతోటి. పిల్లలు ఇదే ఛాన్స్ మనకి దొరికిందనుకొని ఇంకా వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా కాసేపు క్యారమ్ బోర్డు ఆడేసిన తర్వాత అందరికీ భోజనం అయితే పెట్టేశాను. మా చిన్నోడైతే ఇందాక నుంచి ట్రై చేస్తున్నాడు ఆ బెలూన్ని పలగొట్టాలని, కానీ అది అసలు పగలపోవడంతో ఇంకా పాండా మీద పెట్టి కూర్చుంటున్నాడు, దాని మీద పగులుతుందేమో అని. మా అత్తయ్య వాళ్ళు ఈవినింగ్ ఫైవ్కే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు వెళ్ళడానికి. మా అక్కని మా నాన్నతో కలిపి ఫోటో తీయాలంట, నన్ను అడుగుతూ ఉంది ఒకసారి ఫోటో దింపమని. నేనేమో ఫోన్ని పట్టుకొని వీడియో ఆన్ చేసి అటు ఇటు తిరుగుతున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.